హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనకు వికారాబాద్లో పద్మనాభ టెంపుల్ కానీ అదేవిధంగా the best forest సంబంధించి అన్ని డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా ఓల్డెస్ట్ టెంపుల్, ఈ విధంగా అన్ని డీటెయిల్స్ అయితే మీరు ఈ వీడియోలో చూడవచ్చు.
యా ఫ్రెండ్స్, మనకు వికారాబాద్కి వెళ్ళాలంటే మనకు ట్రైన్ అండ్ బస్ రూట్ ఉన్నాయి. ఇప్పుడు నేను ట్రైన్ కోసం అయితే మాకు నియర్ బై మౌలాలి, సికింద్రాబాద్ అయితే ఉంటాయి. నేను మౌలాలికి అయితే వచ్చేసాను. ఇక ట్రైన్ కూడా వస్తుంది. నేను యాక్చువల్గా సిక్స్కి అని చెప్పి అని ఉండే వేర్ is my ట్రైన్లో. ఇది టూ అవర్స్ లేట్. ఇప్పుడు నైన్ ఫిఫ్టీన్ నైన్ ట్వంటీ అవుతుంది. ట్రైన్ అయితే వచ్చేసింది. ఈ ట్రైన్ వచ్చేసి మనకు రేపల్లె నుంచి వికారాబాద్ వరకు ఈ ట్రైన్ అయితే ఉంటుంది. ఇది డైలీ ఎవ్రీడే అయితే ఈ ట్రైన్ అయితే ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ ట్రైన్ నుంచి అయితే వెళ్ళవచ్చు. ట్రైన్ ఎక్కేసాను. ఆల్మోస్ట్ మనకు హుసేన్ సాగర్ వరకు అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, అక్కడ మనకు జాతీయ జెండా. మనకు ఇక్కడ నుంచి వికారాబాద్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్. మనకు బైక్ పై వెళ్ళినా కూడా మనకు కంప్లీట్ హైవేనే ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మనకు ట్రైన్స్ వచ్చేసి నాంపల్లి, సికింద్రాబాద్ నుంచి రెండు ఏరియాల నుంచి అయితే ఉన్నాయి. ఇంకా ఆల్మోస్ట్ అయితే వికారాబాద్కి అయితే చేరుకున్నాను. టూ అవర్స్ జర్నీ ఉంటుంది మినిమం. ఇది వికారాబాద్ మనకు జంక్షను. ఇక్కడ ఆల్మోస్ట్ ట్రైన్స్ అన్నీ ఆగుతాయి, ఎందుకంటే ఇక్కడ నుంచి మనకు వేరే రూట్కి కనెక్షన్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనకు ముంబై రూట్కి సంబంధించిన అన్ని ట్రైన్లు అయితే ఇక్కడ ఆగుతాయి. ఇదేనండి వికారాబాద్. చాలా పెద్దగానే ఉంటుంది స్టేషన్. మనము ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి మనకు ఆటో ఉందా బస్సు ఉందా ఆప్షన్ అనేది చూద్దాం. ఇంకా డైరెక్ట్గా ఇక్కడ నేను బస్సు రూట్ నుంచి అయితే ఇక్కడికైతే చేరుకున్నాను టెంపుల్ దగ్గరికి. ఇదే టెంపుల్ మనకు అనంతగిరి హిల్స్లో అనంతగిరి టెంపుల్, ఇది padmanabha swamy temple. ఇక్కడ మీకు బయట సైడు భారీ సైజు ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది కదా. అదేవిధంగా అక్కడ మనకు టెంపుల్. మనకు బస్సు నుంచి అయితే రావచ్చు. వికారాబాద్ నుంచి తాండూరుకి వెళ్ళే బస్సెస్ అన్నీ ఎక్కి ఇక్కడికైతే చేరుకోవచ్చు. మనకు కొద్దిగా ముందుకు వెళ్తే ఇక్కడ నుంచి దారి ఉంది, ఇంకో దారి కూడా ఉందంట. చూద్దాం మనం అది లోపలికి వెళ్ళాక ఎక్కడి నుంచి ఉందని తెలుస్తుంది.
ఈ వీడియో మీరు ఎవరైతే చూస్తున్నారో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, వేరే వాళ్ళకు షేర్ కూడా చేయండి. ఇక్కడ చూస్తున్నారా బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవస్థానం అని చెప్పి ఆ టెంపుల్ ఇంకోటి కూడా ఉంది. అది మనకి ఇక్కడ నుంచి మళ్ళీ సిక్స్ కిలోమీటర్లు ఉంటుందంట. మీకు ఇంతకుముందు చెప్పాను కదా ఇంకొక దారి ఉందని చెప్పి, ఇదే ఆ దారి. దీ ఈ దారికి ముందు పార్కింగ్ ప్లేస్ ఉందంట. అక్కడి నుంచి పార్కింగ్ చేసి ఆ టెంపుల్ దర్శనం చేసుకొని మళ్ళీ మనం ఇక్కడికి చేరుకోవచ్చు. అదేవిధంగా మనకి ఏమైనా పా పువ్వులు టెంకాయలు అవి కొనుక్కోవాలంటే ఇక్కడ షాపులు కూడా ఉన్నాయి. ఇదే మెయిన్ ఎంట్రన్స్, ఇది టెంపుల్ లోపలికి. మనం ఇక్కడైతే దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ మనకు ఏదో బోర్డు అయితే కనిపిస్తుంది, దేవాలయానికి సంబంధించిన దర్శన వేళలు అని చెప్పి ఇక్కడ వీళ్ళు బోర్డు అయితే పెట్టారు. చూస్తున్నారు కదా, ఈ టైమింగ్స్ ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా అందరు రైట్ సైడ్ నుంచి వస్తున్నారు. ఏందని అడిగితే వీళ్ళు కింద కోనేరు ఉంది, అదేవిధంగా ఒక శివాలయం, మార్కండేయ స్వామి తపస్సు చేసిన స్థలం కూడా ఉందని చెప్పి అని అంటున్నారు. చూద్దాం, మనమైతే కిందికైతే వెళ్దాం. ఇది అతి పురాతన ఆలయం అని ఈ యొక్క టెంపుల్ ఒక హిస్టరీ ఇది. ఎందుకంటే మార్కండేయ స్వామి ఇక్కడ తపస్సు చేసి స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించి పూజలు చేశాడని చెప్పి అని అంటున్నారు. ఇది మనకు కోనేరు కిందికి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడి నుంచి టెంపుల్ లోపలికి వెళ్ళడానికి స్టెప్స్ అవి చూస్తున్నారు కదా. చాలా కిందికైతే వెళ్ళాలనుకుంటున్నాను. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం కంప్లీట్ రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా. ఇక్కడి నుంచే మనకు మూసీ రివర్ కూడా వెళ్ళింది, ఇక్కడి నుంచే పుట్టింది అని కూడా అంటున్నారు. అంటే యాక్చువల్గా ఇంకో టెంపుల్ ఉంది అక్కడి నుంచి అని అన్నారు. అంటే ఇదంతా దగ్గర దగ్గరనే ఉంటాయి టెంపుల్, రామలింగేశ్వర స్వామి అదేవిధంగా padmanabhaswamy temple, ఈ రెండు దగ్గర దగ్గరనే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈరోజు వీకెండ్ కావడంతో చాలామంది భక్తులు అయితే కనిపిస్తున్నారు ఇక్కడ. ఇంకా స్కూల్ పిల్లల్ని కూడా చూశారు కదా, స్కూల్ పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారు. ఇక్కడ మన ముందు వెళ్తున్నారు కదా, వీళ్ళు నార్త్ సైడ్ అరుణాచల్ ప్రదేశ్ అక్కడ సైడ్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు కూడా విజిట్ చేస్తున్నారు టెంపుల్ని. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక రాయిపై ఒక రాయి పెట్టి ప్రజలు తమ యొక్క కోరికలు నెరవేరాలని చెప్పి ఈ విధంగా పెట్టి మొక్కుకుంటారు. అదేవిధంగా ఇక్కడ ఈ జాలి కనిపిస్తుంది కదా, ఇది కోనేరు అండి. ఇది ప్రస్తుతానికైతే లోపలికి వెళ్ళడానికి అయితే ఇవ్వట్లేదు. చాలా అతిపెద్ద కోనేరు ఇది, కంప్లీట్గా క్లోజ్ చేసి అయితే ఉంది.
అదేవిధంగా ఈ యొక్క ఫారెస్ట్లో మనకు వనమూలికలు, ఇంకా అతి పురాతనమైన చెట్లు అన్నీ కూడా ఉన్నాయంటున్నారు. అదేవిధంగా ఇక్కడ ఒక శివాలయం కూడా ఉంది. ఇవన్నీ కంప్లీట్గా పురాతన ఆలయాలు ఇవి. మనం ఇక్కడ దర్శించుకొని ఇంకా ముందుకైతే వెళ్దాం. మీరు కూడా ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎందుకంటే జస్ట్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్సే ఉంటుంది కాబట్టి మనకు క్యాబ్ సర్వీస్, అదేవిధంగా బస్సెస్, ట్రైను, అన్ని రకాల ఫెసిలిటీస్ మనకు హైదరాబాద్ నుంచి అయితే ఇక్కడికైతే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు పక్షులకు సంబంధించి ఇది ఒక ప్లేస్, చాలా పక్షులు అయితే ఇక్కడ ఉంటాయి అంటున్నారు. అదేవిధంగా అక్కడ లాంగ్ డిస్టెన్స్లో కనిపిస్తుంది కదా, అక్కడ ఒక దేవాలయం. ఇది మామిడి చెట్టు. ఈ మామిడి చెట్టు వచ్చేసి మనకు వంద సంవత్సరాల క్రితం నాటిదని చెప్పి అక్కడ బోర్డు అయితే పెట్టారు. ఈ విధంగా ఎన్నో వృక్ష సంపద, ఎన్నో చెట్లు చాలా ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా ఇంతకుముందుకు మీకు మార్కండేయ స్వామి, మార్కండేయ మహర్షి తపస్సు చేసిన స్థలం గురించి అని అన్నాను కదా, అది ఇక్కడనే. అక్కడ మాకు మనకు పైకి వెళ్ళాలి. ఈ మర్రి చెట్టు కనిపిస్తుంది కదా, ఇక్కడి నుంచి ఈ స్టెప్స్ ప్రకారం పైకి వెళ్ళాలి. అంటే మార్కండేయ మహర్షి తపస్సు చేసిన స్థలం అంటే ఇది. ఈ టెంపుల్ ఎంత అతి పురాతనమైనది అనేది అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ కోతుల బెడద అలాంటిది అయితే ఏం లేదు, అదొకటి ప్లస్ పాయింట్ భక్తులకు. ఎందుకంటే కోతులు చాలా విసిగిస్తుంటాయి కొన్ని స్థలాల్లో. ఇదంతా మార్కండేయ మహర్షి యొక్క తపస్సు చేసిన స్థలం. ఈ విధంగా గుహలు ఉన్నాయి కదా, ఈ విధంగా చాలానే ఉన్నాయి. అంటే రాయిని ఇలా తొలిచి లోపల కూర్చొని తపస్సు చేసిన స్థలం ఇది. ఇక్కడ వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు చూసారా బోర్డు. అదేవిధంగా మనకు పైన సైడ్ గోపురం కూడా కనిపిస్తుంది. అనంతగిరి, వికారాబాద్ జిల్లా, తపోగుహ, మార్కండేయ మహర్షి. అదేవిధంగా బయట మనకు సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి ఈ అతి పురాతన ఆలయాన్ని. అదేవిధంగా మనకు ఇక్కడి నుంచి ఈ స్టెప్స్ ప్రకారం మనం కిందికి వెళ్ళి మళ్ళీ మెయిన్ టెంపుల్కి అయితే వెళ్ళవచ్చు.
చూస్తున్నారు, ఇంతకుముందు మీకు చెప్పాను కదా, రాళ్ళని ఈ విధంగా తొలిచి అందులో కూర్చొని అప్పుడు మహర్షులు ఋషులు తపస్సు చేసేవారు. ఇంకా ఆల్మోస్ట్ అయితే పైకి వచ్చేసాను. మనకు లోపల వీడియోలు అయితే తీయనియరు, ఫోటో తీయనియరు. కాబట్టి ఏమున్నా ఫొటోస్ వీడియోస్ అయినా ఈ విధంగా బయట మాత్రమే ఉంటుంది. కంపౌండ్ లోపల, టెంపుల్ యొక్క కంపౌండ్ లోపలే ఉంటుంది. టెంపుల్ లోపల గర్భగుడిలో అయితే వీడియోలు, కెమెరాలు, మొబైల్స్ ఎలాంటివి అలా ఉండవు. అయితే వెంబడి తీసుకెళ్ళొచ్చు ఈ యొక్క టెంపుల్లో, కాకపోతే వీడియో ఫోటోలు అయితే తీయొద్దు, నిషేధం. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు ఈ పైన ఈ గోపురాలు, మనకు టెంపుల్ వచ్చేసి డౌన్లో ఉంది. ఇక్కడ రాతి స్తంభం ఉంది, అతి భారీ రాతి స్తంభం. ఇంతకుముందు మీకు వీడియోలో కనిపించింది కదా, ఈ టెంపుల్కి పక్కనే ఉంది. అదేవిధంగా బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం అని ఉంది కదా, ఇక్కడ కింద మనకు ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉందని చెప్పి ఉంది కదా. అన్నీ మనకు ఈ రెండు temples near by five kilometres లోపే ఉంటాయి, ఒకటి ఒక టెంపుల్ నుంచి ఒక టెంపుల్కి. అదేవిధంగా ఈ విధంగా నాకు తెలిసి గరుత్మంతుడు అని అనుకుంటున్నాను. పక్కన ఆంజనేయ స్వామి. ఈ యొక్క టెంపుల్కి సంబంధించిన హిస్టరీ అని మీకు వీడియో చెప్పాను. అదేవిధంగా వీళ్ళు ఇక్కడ ఈ విధంగా బోర్డులో కూడా మెన్షన్ చేశారు, ఇక్కడ చదువుకోవచ్చు. అదే అదేవిధంగా ఇక్కడ మనకు ప్రసాద విక్రయశాల కూడా ఉంది, దర్శనం తర్వాత తీసుకొని వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, ఇది ఆలయ చరిత్రకు సంబంధించిన బోర్డు ఇది. ఇంకా మీరు ఏ ఫొటోస్ దిగాలన్నా వీడియో తీయాలనుకున్నా ఇక్కడ బయటి వరకు మాత్రమే, లోపలికైతే తీసుకెళ్ళొద్దు, తీయొద్దు. చూస్తున్నారు కదా, భక్తులు ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు, ఇక్కడి వరకు మాత్రమే. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please subscribe, share and like.